నల్లపూసల యొక్క విశిష్టత ఏమిటి, అసలు మన సనాతన ధర్మం ఏం చెప్తుంది, ఎందుకు ధరించాలి, ఈ విషయాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకున్నాం. తప్పకుండా ఆ వీడియోని వాచ్ చేయండి. దానికి కంటిన్యూషన్ ఈ వీడియో చేయబోతున్నాను. తప్పకుండా ఆ వీడియో చూస్తేనే ఈ వీడియో అర్థమవుతుంది, అందుకని ముందు చెప్తున్నాను. ఇక మా అమ్మ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. విశిష్ట మాతృమూర్తిగా పేరు పొందిన బిరుదాంకితురాలైనటువంటి డాక్టర్ టి విశాలాక్షి గారు నాతో పాటు ఉన్నారు. మంగళసూత్రంలో మామూలుగా నల్లలు కానీ పగడాలు కానీ ముత్యాలు కానీ వేసుకుంటూ ఉంటారు. మూడు కూడా వేసుకుంటారు. వేసుకోవాలి కారణం ఏమిటి, ఎందుకు వేసుకోవాలి, దానివల్ల వచ్చే శుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తన మాటల్లో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకండి. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ చెప్పండి, మంగళసూత్రంలో ఎందుకు నల్లలు కట్టుకోవాలి అంటారు? నల్ల పూసల్ని విడిగా కూడా కట్టిస్తూ ఉంటారు, కాసు పెట్టి కట్టిస్తూ ఉంటారు కదా, ఎందుకు నల్ల పూసలకి అంతటి ప్రాధాన్యత వివరిస్తూ ఇక పగడాలు కానీ ముత్యాలు కానీ ఎందుకు చేర్చాలంటారు నల్ల పుస్తల్లో?
అవునమ్మా. ఎందుకు అంటే పగడాలు, ముత్యాలు, నల్ల పూసలు అన్నీ కూడా మాంగళ్య ద్రవ్యాలేనమ్మా. ఇవన్నీ కూడా మంగళగౌరీ దేవికి అనుగ్రహాన్ని, ఆనందాన్ని కలిగించేవి కనుక ఆవిడ అనుగ్రహాన్ని కలిగిస్తాయి. అంతేకాకుండా నవగ్రహాల ప్రభావము మానవ జీవితం మీద ఉంటుంది. ఆ నవగ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండాలి అనంటే వాటిలో ముఖ్యమైన దాంపత్య జీవితానికి సంబంధించి ముఖ్యమైన గ్రహాలు మనకి కుజగ్రహము, తర్వాత చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు. మనస్సు ప్రశాంతంగా ఆనందంగా ఉంటేనే ఆనందమయమైన జీవితం ఉంటుంది. నవగ్రహాలు వారి యొక్క శక్తులు కూడా అత్యంత ముఖ్యమైనవి అయినా వివాహ సమయంలో వివాహమైన యువతికి, స్త్రీకి జీవితంలో దాంపత్య ఆ ధర్మంలో ఆనందాన్ని కలిగించడానికి ముఖ్యమైనటువంటివి మూడు కనుక ఆ మూడింటిని గురించి చెప్తూ వాటికి ఇష్టమైన ఆ నవగ్రహాలకి నవరత్నాలు ఎవరికి ఏదో దాన్ని మన చేత ధరింప చేయడం మహర్షులు మనకి అనుగ్రహించిన ఒక అద్భుతమైన వరము. మనకి శని దోషాలు అని అంటారు. శనైశ్చరుడు ఆయన ఆయుఃకారకుడు. ఆయన అనుగ్రహం ఉంటే ఆయుర్దాయం ఉంటుంది. అది తప్పితే అల్పాయుష్కుడు అవ్వచ్చు. అర్థాంతర అని అంటూ ఉంటామే మనం. అంటే అలా ఎవరికి ఉండకూడదు అనంటే శనేశ్వరుడి శని శనైహి చరహ శనైశ్చరహ అని అంటాము. ఆయన అనుగ్రహం ఉండాలి. ఆయనకి నలుపు రంగు అంటే ఇష్టం. చంద్రుడు మనస్సుని ప్రశాంతంగా ఉంచుతాడు. చంద్రుడికి ముత్యం అంటే చాలా ఇష్టం. కుజగ్రహ అనుగ్రహంతోనే వివాహాలు జరుగుతాయి. కుజగ్రహ అనుగ్రహం వల్లే ఆనందమయమైన అర్థం చేసుకునే ఆ దాంపత్య జీవిత సౌఖ్యం లభిస్తుంది. కుజుడికి పగడం చాలా ఇష్టం కనుక పగడము. ఈ మూడింటిని మనం ధరింప చేస్తారు మన పెద్దలు వివాహ సమయంలోనే.
ఇదే దానికి కారణం. ఇది కాకుండా నల్ల పూసలని మనం విడిగా కూడా మెడలో వేసుకుంటాము. మామూలుగా మన సంప్రదాయంలో నలుపు అనేది మంచిది కాదు కదా, మనము అశుభం కింద భావిస్తాము.
అవును.
ఇంట్లో పెద్దవాళ్ళు నానమ్మలో తాతలో ఎవరైనా వెళ్ళిపోతే ఆ 10 రోజులు కుంకుమ బొట్టు పెట్టుకోకుండా మనం నల్ల బొట్టు పెట్టుకుంటాము. ఎందుకంటే అది ఆ జరిగినటువంటి దాన్ని సూచించేది, అది దుఃఖానికి చిహ్నం. నలుపు అంటే అజ్ఞానం, నలుపు అంటే అంధకారం, చీకటి. ఎవ్వరూ చీకటిని ఇష్టపడరు, అందరూ వెలుగు కావాలనుకుంటాం. ఎవ్వరికి అజ్ఞానము ఉండాలి అనుకోగా అందరం జ్ఞానం పొందాలనుకుంటాం. జ్ఞానాదేవతు కైవల్యం, జ్ఞానం వల్లే ఆనందం, జ్ఞానం వల్లే ముక్తి. కనుక ఈ అజ్ఞానానికి ప్రతీక అయిన నలుపుని మనం ఎవ్వరం ఇష్టపడం కనుక నల్ల చీరలు కూడా ఎవరు కట్టుకోరు, ఏవో సందర్భాల్లో తప్ప.
<chuckles> నేను కట్టుకున్నా.
కానీ నలుపు ఒకవేళ చీర కట్టుకోవాలంటే దానికి ఎరుపు అంచు బార్డరు, ఆకుపచ్చదో బార్డర్లో డిజైన్లో ఉండేలా. అంటే మన సంప్రదాయంలో నలుపు అంటే అజ్ఞానము, అంధకారము కనుక అది మంచిది కాదు అనే భావన నాటుకుంది. అలాంటిది వివాహ సమయంలో జీవితాంతము, జీవిత బంధం, జీవితాంతం పూర్ణాయుర్దాయము ఆనందంగా ఉంచే ఆ అనుబంధంలో నల్ల పూసలకి ఇంత ప్రాముఖ్యత ఏమిటి అన్నది ఎంతో మందికి కలిగే ఒక సందేహం. నిజంగా నల్లపూసలు ఎందుకు ధరించాలి? అందరికీ అనుమానం. చిన్న తెలిస్తే ఇంకా పర్వాలేదు, ఆ జ్ఞానం కలగక ముందు పెద్దవాళ్ళు చెప్పకపోతే అమ్మ నల్లపూసలు ఎందుకు కట్టుకోవాలమ్మా అని అడుగుతాం కదా మనం. ఆ నల్ల పూస అనంటే, నల్లపూస అంటేనే మంగళగౌరీదేవి. ఆ మెడలోకి ఎప్పుడైతే మంగళసూత్రాలతో కలిపి వస్తుందో అక్కడ కేవలము శనిగ్రహ అనుగ్రహం కోసమని మాత్రమే కాకుండా మంగళ స్వరూపంగా మారిపోతుంది అది. కనుక మనం వివాహమైన తర్వాత పెళ్లి సమయంలో మంగళసూత్రాలు 16 రోజుల పండగప్పుడు ఆ రెండింటిని కలిపి చేసేటప్పుడు ఇవి గుచ్చుకుంటామని మనం చెప్పుకున్నాము. అప్పుడు పగడాలు, ముత్యాలు, నల్లపూసలు రెండు వైపులా కూడా రెండు మంగళసూత్రాలకి ఇటు అటు పెడతాము, పైన కూడా పెడతాము. సో ఈ నలుపు రంగు పగడము అనన్నది, ముత్యము అన్నది ఈ రెండింటికంటే కూడా మనం నల్ల పూసలకి ఎక్కువ విశిష్టతనిస్తాము. ఎందుకు అనంటే ఆ నలుపు మనం ఏ మెటల్స్తోనే చేస్తారు కదా ఒక పదార్థము, దేంతో ఈ నల్ల పూసలు తయారవుతాయో ఇవి మామూలు కాదు, పూసలు కాదు, నలుపు రంగు చీకటి అజ్ఞానం కాదు ఇది. ఇది శరీరానికి, మన శరీరానికి కావలసిన సప్తధాతువులు ఉన్నాయిగా మన దేహంలో, సప్తధాతువుల ప్రచోదన కలిగించే, సప్తధాతువులు సమతుల్యతతో ఉండేలాగా చేయగలిగిన విద్యుదయస్కాంత శక్తి, ఆకర్షక శక్తి నల్లపూసలలో, ఆ నల్లపూసల్ని తయారు చేసిన పదార్థంలో ఉందిట. సైంటిఫిక్గా ప్రూవ్ చేసి విజ్ఞాన శాస్త్రవేత్తలు చెప్పిన సత్యం ఇది.
కనుక నల్లపూసలకు అంతటి ప్రాముఖ్యత. ఆ నల్లపూసలు మన దేహానికి తగులుతూ ఉండాలి. నలుపు రంగు శనైశ్చరుడికి ఇష్టమైందే కనుక ఆయన కూడా చెడు జరగకుండా ఏమైనా శని దోషాలుంటే తీసేస్తాడు, పూర్ణ ఆయుర్దాయాన్ని ఇస్తాడు. మనకు ఆయుకారకుడు ఆయనే కనుక శనైశ్చరుడి శనేశ్వరుడు అంటాం, అలా అనకూడదు, శనైశ్చరుడు, శనీశ్వరుడు, శని ఈశ్వరుడు. సో ఆయన యొక్క అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది గనక ఆనందంగా జీవించగలుగుతాము. ఇంకా చంద్రుడు మన మనస్సుని ఎప్పుడు కూడా చంద్రుడిని చూస్తే చాలు ఆహ్లాదకత్వం, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా. మనస్సు ఎప్పుడైనా బాగాలేకపోతే ఎవరికైనా బయటికెళ్ళి చంద్రుడిని చూస్తే చాలు ప్రశాంతంగా అవుతుంది మనస్సు, ఆనందంగా హాయిగా వికసించిన పద్మంలా అవుతుంది. మనస్సుకి చల్లదనం. చంద్రుడు శీత కిరణుడు, అమృత కిరణుడు, అమృతం. ఆయన కిరణాలలో అమృతం ఉంటుంది. అందుకే చంద్ర కిరణాలతో ఓషధులు విచ్చుకుంటాయి, పెరుగుతాయి. ఆ ఓషధులు తిని మనం ఆరోగ్యవంతంగా ఉంటున్నాము. మనం తినే చాలా వాటిల్లో ఆవాలు, మెంతులు, జీలకర్రలు, ధనియాలు ఇవన్నీ కూడా ఓషధులే. సో ఇంకా మందులలో కూడా ఓషధులు, ఆ ఓషధి మూలికలని వాడతారే, చంద్ర కిరణాలతో వర్ధిల్లుతాయి కనుక వాటిలో చంద్రశక్తి. జలములు రాత్రంతా పొద్దునంతా సూర్యుడి ఎండతో ఏ విధంగా నీరు వేడెక్కి ఆ సౌరశక్తిని పొందుతుందో, రాత్రి చంద్ర కిరణాలతో నీరు చల్లబడి ఆ అమృత కిరణుడు, అమృతత్వం అందులోకి వస్తుంది. పొద్దున్నే గనక ఆ జలాలు తాగితే ఆరోగ్యంగా ఉండి అమృతత్వాన్ని పొందుతా అంట. ఆరోగ్యం, ఆయుర్దాయం వృద్ధి అవుతుంది. అలాంటి చంద్రుడికి ఇష్టమైన ముత్యాలు మనం మెడలో ధరించడం వల్ల ఆ చంద్రగ్రహ అనుగ్రహం కలిగి భార్యాభర్తల మనస్సులు ప్రశాంతంగా ఉంటాయి. ఎప్పుడు వాళ్ళు ప్రశాంతంగా ఉంటారో అన్యోన్యంగా ప్రేమతో ఉంటారు, ఆనందంగా ఉంటారు. భార్యాభర్తలు ఎప్పుడు ఏ గొడవలు దెబ్బలాట లేకుండా అండర్స్టాండింగ్తో ఆనందంగా ఉంటారో వారి పిల్లలు అంత చక్కగా పెరుగుతారు. మేము కూడా మా అమ్మ నాన్నలా ఆనందంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. పెళ్ళయ్యాక, పెళ్ళైన తర్వాత మా లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామితో అలా ఉండాలని నేర్చుకుంటారు వాళ్ళు కూడా. ఈ భార్యాభర్తలు కీచులాడి దెబ్బలాడుకుంటూ కొట్టుకుంటూ ఉంటే అలాగే ఉండాలేమో. చంద్రుడి అనుగ్రహం మనకి కలిగితే మన మనస్సులు ప్రశాంతంగా ఉండి మనమందరం చక్కగా ఆనందంగా ఉండగలుగుతాము. కనుక పెళ్లికి ముందు చిన్నపిల్లలు ఆడుకున్నా దెబ్బలాడుకున్నా ఎలా ఉన్నా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములతో అది ఒకటి. పెళ్ళైన తరువాత వివాహమై అత్తవారింటికి వెళ్ళాక భర్తతో అత్తవారింటి సభ్యులతో శాంతంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అని అంటే చంద్రగ్రహ అనుగ్రహం ఉండాలి. కనుక ఈ ముత్యాలు మన మనసుకి ప్రశాంతతని, సహనాన్ని, ఓర్పుని కలిగిస్తాయి. ఇంకొక గొప్ప లక్షణం ఏమిటి అంటే ముత్యాల దండ మెడలో వేసుకుని చాలామంది ముత్యాలు పగడాలు పెద్దవాళ్ళు దండలు వేసుకోవడం మనం చూస్తూ ఉంటాము. ఎందుకలా వేసుకుంటారు అంటే మనం స్నానం చేసేటప్పుడు ఆ ముత్యాల మీద నుంచి పడిన జలము మన దేహం మీద పడితే, నీరు ఆ ముత్యాలని తగులుతూ మన దేహాన్ని తగిలితే మౌక్తిక శక్తి అనేది ముత్యంలో ఉంటుంది. ఆ మౌక్తిక శక్తికి మన మనస్సుని స్వచ్ఛంగా చేయగల శక్తి. మనస్సులోని దేహంలోని మాలిన్యాలు స్నానం చేసి పోగొట్టుకుంటే పోతాయి. మనస్సులో మాలిన్యాలు ఎలా పోతాయి అనంటే మన భావనలు పవిత్రం అవ్వాలి. ఈ ముత్యముల మీద నుంచి పడిన నీరు మన దేహానికి తగిలితే మనస్సులోని మాలిన్యాలు తొలగిపోతాయిట, మనస్సు పవిత్రమవుతుందిట. అంత గొప్పది ఈ ముత్యము అనేది. అంత గొప్పది పగడము కూడా.
ఓకే.
పగడాలు కూడా, పగడాలని చాలా మహిమోపేతంగా పెట్టి పూజిస్తాము మనం. ఎందుకంటే కుజగ్రహ అనుగ్రహం ఉంటేనే వివాహం అవుతుంది, వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కనుక ఆ పగడం కూడా మనం ధరించడం వల్ల కుజగ్రహ అంగారక గ్రహం అనుగ్రహంతో దాంపత్య జీవితం బాగుంటుంది, సత్సంతానం కలుగుతుంది, మంచి పిల్లలు పుడతారు. ఆ పుట్టిన పిల్లలు కూడా చక్కగా ఆరోగ్యంతో వర్ధిల్లాలి అనంటే దేవతల అనుగ్రహం మనకి ఉండాలి. కనుక ఎవరైతే ఈ ముత్యాలని, పగడాలని, నల్లపూసలని మంగళసూత్రాలలో ధరించి చక్కగా వాటిని కూడా మంగళసూత్రాలంతా భక్తిభావంతో గౌరీ స్వరూపములుగా భావించి నమస్కరిస్తూ పూజిస్తారో వారందరూ కూడా ఆరోగ్యంతో, ఆనందంతో, సౌభాగ్యంతో వర్ధిల్లుతారు. తర్వాత ఈ సూర్య కిరణాలు మనలోకి మన మీద పడతాయి కదా, బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్న సూర్యకాంతి ప్రసరిస్తూ ఉంటుంది. సూర్యకాంతి మన దేహం మీద పడినప్పుడు ఆ సూర్యకాంతిలో ఉన్నటువంటి ఎరుపు రంగును ఈ కుజగ్రహం పగడం ద్వారా స్వీకరించి మన దేహంలోకి వచ్చేలా చేస్తాడట. తర్వాత చంద్రుడు సూర్య కిరణాలలోని తెలుపు రంగుని, అందులోని స్వచ్ఛతని, జ్ఞానాన్ని, ప్రకాశాన్ని గ్రహించి మనలోకి వచ్చేలా, స్త్రీ దేహంలోకి వచ్చేలా చేస్తాడట. కనుక మనలో సాత్వికత వృద్ధి చెందాలన్నా, కాంతి కలగాలి అన్నా, ఆకర్షణ, ఎరుపు రంగు, అనురాగం, ప్రేమ రావాలి అన్నా పగడం ముత్యం ధరించాలి. చంద్రుడి కుజగ్రహం యొక్క అనుగ్రహాలు ఉండాలి. చాలామంది ఈ మంగళసూత్రాలు తీసి పక్కన పెట్టేయడం వల్ల, ఈ ముత్యం పగడం నల్లపూసలు ధరించకపోవటం వల్ల అనారోగ్య సమస్యల్ని కొని తెచ్చుకుంటున్నారు. వీటిని ధరిస్తే వాళ్ళకి భార్యాభర్తలకి మనస్పర్ధలు రావు, ఆరోగ్యాలలో ఎలాంటి లోటుపాట్లు ఉండవు, చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, అన్యోన్యంగా ఉంటారు. ఇన్ని తాత్వికమైన, వైజ్ఞానికపరమైన, ఆరోగ్యపరమైన, ఆధ్యాత్మికపరమైన అంశాలు మన ప్రతి సంప్రదాయంలోనూ దాగి ఉంటాయి. కనుక అలాంటి సంప్రదాయాన్ని ఇచ్చిన మహర్షుల పాదపద్మాలకి మనం నమస్కరిస్తూ ఎప్పుడు కూడా మహర్షులు మనకు అనుగ్రహించి ఇచ్చిన సంప్రదాయాలని మనమందరము పాటించుదుముగాక, తరించుదుముగాక. స్వస్తి.
ఇంతటి చక్కటి వివరణ నిజంగా ఇంతవరకు నేనైతే ఎవరు ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నాను మంగళసూత్రాల గురించి, అలాగే నల్లపూసల గురించి, ముత్యాల గురించి, పగడాల గురించి ఎందుకు ధరించాలి, మామూలుగా వేసుకుంటూ ఉంటారు. ఇంకా కొంతమంది మంగళసూత్రాల్లో వేరే వాళ్ళు తీసి ఇస్తూ ఉంటారు, 2-3 ఉంటే అలా పంచడం కూడా చాలా మంచిది అని తీసుకొని వేసుకుంటూ ఉంటారు.
ఒక్క మాటమ్మ, మన మెడలో ఒక స్త్రీ, ఆవిడే సాక్షాత్తు మంగళగౌరి స్వరూపిణి. ఆవిడ మెడలో ఒకసారి ధరించిన ముత్యాలు కానీ, పగడాలు కానీ, నల్లపూసలు కానీ తీసి వేరే స్త్రీకి ఇవ్వకూడదు, ఇవ్వరు.
అవునా?
కొత్తవి ఇస్తాము.
ఓకే.
కొత్త వాటిని కొని వాటిని మంగళగౌరీదేవి దగ్గర పెట్టి పసుపు కుంకుమలతో పూజించి వాటిని ఇవ్వాలి. ఒక స్త్రీ ధరించినవి ఇవ్వరాదు.
ఓకే. ఇది కూడా నేను ఇప్పుడే చూసాను.
ఒక స్త్రీ చేతికి వేసుకున్న గాజులు ఇంకొకరికి ఇవ్వము.
గాజులు ఇవ్వకూడదు.
మనం బొట్టు పెట్టుకుని వారికి బొట్టు పెడతాం, కానీ మన బొట్టు తీసి వాళ్ళకి పెట్టము. అలా ఎప్పుడు పెట్టచ్చు అంటే భర్త భార్యకి పెట్టచ్చు, భార్య భర్తకి పెట్టచ్చు, అవసరమైన సందర్భంలో, అది ఎప్పుడో రేర్గా, అంతే తప్ప ఎప్పుడూ ఒక స్త్రీ వేరే స్త్రీకి తన దేహంలో ఒక భాగమైన అమ్మవారిని ఇవ్వకూడదమ్మా.
ఓకే. ఓకే. చాలా చక్కటి వివరణ అండి. మామూలుగా నల్లపూసలు ఎవరు వేసుకోవాలి, ఎందుకు వేసుకోవాలి, దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏమిటి, అలాగే మనకి మామూలుగా మంగళసూత్రాల్లో పగడాలు, ముత్యాలు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటారు, దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏమిటి, ఎవరు వేసుకోవాలి, దాని వచ్చే ప్రతిఫలం ఏ విధంగా ఉంటుంది, ఎందుకు వేసుకోకూడదు అంటే ఎవరు ఇవ్వకూడదు, ఎందుకు ఇవ్వకూడదు, ఇవన్నీ కూడా చాలా చక్కటి వివరణ ఇచ్చారు విశాలాక్షమ్మ గారు. ఇంకా మీరు ఇలాంటి విషయాలు మన సనాతన ధర్మం గురించి తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నెక్స్ట్ అమ్మతో మాట్లాడేటప్పుడు మీరు ఏ ఏ కామెంట్స్ చేశారో అవన్నీ కూడా ఖచ్చితంగా ప్రోగ్రామ్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.